ఈరోజు ఆల్ ట్రేడ్ యూనియన్స్ రాజన్న sircilla జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారికి మరియు సంబంధిత అధికారులకు దేశవ్యాప్త సమ్మెకు సంబంధించినటువంటి నోటీసు ఇవ్వడం జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం 3 సార్లు అధికారంలోకి వచ్చిన మోడీ ఈరోజు కార్మికుల సంక్షేమాన్ని విస్మరిస్తూ కార్మికులు ఉపాధి పొందుతున్నటువంటి పరిశ్రమ పైన అనేక నిబంధనలు పెట్టి ఎన్నో ఏండ్లుగా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను 4 లేబర్ కోడ్లుగా చేయడం అనేది నిజంగా ఈ సిగ్గుచేటు. వెంటనే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఈ నెల 20వ తారీఖున జరగబోయేటువంటి దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని ఈరోజు అన్ని కార్మిక రంగాలను, కార్మికులను కూడా కోరడం జరుగుతూ ఉంది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు కార్మిక సంక్షేమాన్ని విస్మరిస్తూ మరి వివిధ రంగాల్లో ఉపాధి పొందుతున్నటువంటి పరిశ్రమపై ఆధారపడి జీవిస్తున్నటువంటి కార్మికులను రోడ్డు పాలు చేసే విధంగా నిర్ణయాలు తీసుకోవడం, మరి కార్పొరేట్ వ్యవస్థకు ఆదాని, అంబానీ లాంటి వాళ్లకు వత్తాసు పలుకుతూ వాళ్ళను మరి కార్పొరేట్ వ్యవస్థకు ఈరోజు మోడీ ప్రభుత్వం అమ్ముడు వేయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు వెంటనే ఈ నిర్ణయాలను వెనక్కి తీసుకపోతే ఇంకా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉంటాయి. మరి ఈ నెల 20 తారీఖున జరగబోయేటువంటి సమ్మెను విజయవంతం చేయాలని మేము అన్ని కార్మిక సంఘాలుగా మేము పిలుపునిస్తా ఉన్నాం.